కాలం గడుస్తున్న కొద్దీ ప్రపంచంలో కొత్త కొత్త వ్యాధులు పుట్టుకొస్తూ మానవాళికి సవాల్ విసురుతున్నాయి. వీటి అంతు చూసేందుకు వైద్య పరిశోధకులు తమ ప్రయోగాలకు పదును పెడుతున్నారు. ఎప్పటికప్పుడు కొత్త ఔషధాలను కనిపెడుతున్నారు. ఇందులో బయోటెక్నాలజీది కీలక పాత్ర. అలాంటి బయోటెక్నాలజీ పరిశోధనల్లో భారత్ కీలక ముందడుగేసింది. పదివేల మంది జీనోమ్ సీక్వెన్సింగ్ సమాచారాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల విడుదల చేశారు. దీన్ని ఓ మైలురాయిగా అభివర్ణించారు. మరి ఏమిటి ఈ జీనోమ్ సీక్వెన్సింగ్? వైద్య పరిశోధనల్లో ఇది ఏ విధంగా ఉపయోగపడనుంది? దీనివల్ల కలిగే ప్రయోజనాలేమిటి?
భారత వైద్య పరిశోధనల్లో కీలక Mundhadugu పడింది. జన్యుపరమైన వ్యాధులు, అంటువ్యాధుల చికిత్స, అధునాతన వైద్య విధానాల రూపకల్పనకు ఉపయోగపడే భారీ జీనోమ్ సీక్వెన్సింగ్ సమాచారం అందుబాటులోకొచ్చింది. పదివేల మంది భారతీయుల జన్యుక్రమ విశ్లేషణ సమాచారాన్ని ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ విడుదల చేశారు. బయోటెక్నాలజీ పరిశోధనల్లో దీన్ని ఓ మైలురాయిగా మోదీ అభివర్ణించారు. చికిత్స, ఆధునిక వైద్య విధానాల రూపకల్పనకే కాకుండా వివిధ వర్గాల ప్రజల జీవన విధానాలు, అలవాట్ల అధ్యయనానికి జీనోమ్ సీక్వెన్సింగ్ డేటా ఉపయోగపడనుంది. Indian biological data centre I B D C ఆధీనంలో ఉండే ఈ సమాచారాన్ని పరిశోధనా సంస్థలు ఉపయోగించుకోవచ్చు. ఒక జీవి కణ రకానికి చెందిన మొత్తం కూర్పును డీకోడ్ చేయడానికి అవసరమైన ప్రయోగాల సాంకేతిక సమాహారమే జీనోమ్ సీక్వెన్సింగ్.
జీనోమ్ సీక్వెన్స్ అంటే మన జన్యు కంటెంట్, అంటే మన బాడీలో ఉన్న జీనోమ్ ఎలా ఉంది, అది ఎలా ప్ర ఎప్పుడు ఎలాగ ప్రవర్తిస్తుంది, ఇప్పుడు ఉన్న జీనోమ్కి మన ఒక ఏజ్ వైజ్ మారుతున్న జీనోమ్కి లేదా మనం పుట్టినప్పుడు జీనోమ్కి చాలా వేరియేషన్స్ ఉండొచ్చు. కానీ ఓవరాల్గా హ్యూమన్ జీనోమ్ అనేది అన్నీ టెస్ట్ చేసుకుంటే ninety nine point zero one percent సేమే. అంత సేమ్ ఉన్న జీనోమ్లో మన పాపులేషన్ వైజ్, వరల్డ్ వైజ్ ఇన్ని వేరియేషన్స్ ఎందుకు ఉన్నాయి అంటే మన బిహేవియరల్ వైజ్ ఎందుకు వేరియేషన్స్ వస్తున్నాయి, మన రెసిస్టెన్స్ చేసే డిసీజ్ రెసిస్టెంట్ డిసీజ్ని జబ్బుల్ని రెసిస్ట్ చేసే, లేదంటే మన స్ట్రెంగ్త్ వైజ్, మన మెమరీ వైజ్, సో మన హ్యూమన్ బిహేవియర్కి కావాల్సిన మొత్తం మన జన్యులో, మన జీనోమ్లోనే జీన్స్లో ఉంటాయి. సో మన ఎన్విరాన్మెంట్ ప్రకారం there is an area, మనకు ఏరియా ఆఫ్ స్టడీ రీసెర్చ్లో ఎపిజెనెటిక్స్ అంటారు. ఆ ఏరియా ఎంత ఇంపార్టెంట్ అంటే అకార్డింగ్ టు the environment ఒక ట్విన్స్ని సపరేట్ చేస్తే ఆ ఇద్దరు బిహేవియర్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మారిపోతాయి.
వ్యక్తుల జన్య క్రమ సమాచారాన్ని సేకరించడానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై జనవరిలో జీనోమ్ ఇండియా ప్రాజెక్టును ప్రారంభించింది. భారతదేశంలోని వేర్వేరు ప్రాంతాలకు చెందిన ఎనభై మూడు వేర్వేరు వర్గాల జనాభాలో ఇరవై వేల మంది నుంచి జీనోమ్ సీక్వెన్సింగ్ సమాచారాన్ని సేకరించారు. వీరిలో పదివేల మంది జన్యు క్రమాన్ని విశ్లేషించి సమాచారాన్ని రూపొందించారు. కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ బయోటెక్నాలజీ విభాగం ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధనల్లో ఐఐటీలు, Council of Scientific and Industrial Research, Biotechnology and Innovation Centre సహా ఇరవై ప్రఖ్యాత సంస్థలు పాలుపంచుకున్నాయి. భవిష్యత్తు ప్రయోగాలకు బలమైన బయో బ్యాంకును ఏర్పాటు చేయడం జీనోమ్ ఇండియా ప్రాజెక్టు లక్ష్యం. తక్కువ ధరకే జన్యుపరమైన చికిత్సా విధానాలు, ఖచ్చితత్వంతో కూడిన ఔషధాలను అందించడాన్ని ఈ ప్రాజెక్టు కింద లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. అభివృద్ధి చెందుతున్న ప్రజా ఆరోగ్య వ్యవస్థ దిశగా జీనోమ్ సీక్వెన్సింగ్ సమాచారం కీలక జాతీయ వనరుగా నిలవనుంది. ఆరోగ్యకర భారతదేశానికి కూడా ఇది దారి చూపనుంది.
హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ అనేది ఒక పెద్ద ఎత్తున జరిగిన పరిశోధన. దాంట్లో ముఖ్యంగా వాళ్ళు మాట్లాడాల్సింది, వాళ్ళు వాళ్ళు ఏమేం చేస్తున్నారంటే, కొత్త కొత్తగా మనకి అంటువ్యాధులు వస్తున్నాయి, మళ్ళీ మనకి ఏమంటే అనేకమైన తెలియని కొత్త వైరస్లు వస్తున్నాయి. దీనికి మనం ఎంతవరకు మన హ్యూమన్ జీనోమ్ అనేది ఎంతవరకు ఆ వ్యాక్సిన్స్ని తట్టుకోగలుగుతుంది, ఆ స్టడీస్ ఎలా ఉంటున్నాయి, ప్రిసిషన్గా అక్కడ ఎలా పనిచేస్తున్నాయి, వీటన్నిటి గురించి తెలుసుకోవడానికి కొంతమందిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ మీద పరిశోధనలు, మామూలుగా వాళ్ళ జీన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళకి మనకి ఎలా వస్తే జీ జీన్స్ అనేటివి హెరిడిటరీ, మన పెద్దవాళ్ళ నుంచి మనకు వస్తూ ఉంటాయి. ఇవి ఇందులో కొంతమందికి రెసిస్టెన్స్గా ఉంటారు, కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు. ఇవి తెలుసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మనకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మనం వాటి నుంచి మనం ఈజీగా బయటికి రావచ్చు అన్నట్టుగా వాళ్ళు ఈ పర్టికులర్గా దీని మీద ఫోకస్ చేసి అలా వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా పనిచేసి మొన్న జనవరి టెన్త్ నాడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాడు చాలా ఘనంగా అది అన్రివీల్ చేశారు వాటిని.
జన్యుక్రమ విశ్లేషణ అంటే జీవుల డిఎన్ఏలోని జన్యువుల అమరికను అధ్యయనం చేసే ప్రక్రియ. జీవశాస్త్రం, వైద్యశాస్త్రంలో దీనిది కీలక పాత్ర. ఇది ఒక శక్తివంతమైన సాధనం. వివిధ రంగాల్లో ఇది ఉపయోగపడుతుంది. ఆరోగ్యం, వ్యవసాయం, పర్యావరణం గురించి అవగాహనను పెంచడానికి ఉపయోగపడుతుంది. జన్యుక్రమ విశ్లేషణ ద్వారా జన్యుపరమైన వ్యాధుల్ని ముందే గుర్తించవచ్చు. దీని ద్వారా వ్యాధికి గల కారణాలను తెలుసుకుని సరైన చికిత్సను అందించవచ్చు. ప్రతి వ్యక్తి జన్యువు ప్రత్యేకమైనది. జన్యు క్రమ విశ్లేషణ ద్వారా ఒక వ్యక్తికి ఏ చికిత్స ఉత్తమంగా పనిచేస్తుందో తెలుసుకోవచ్చు. వివిధ జనాభాల మధ్య జన్యు వైవిధ్యం, సంబంధాలను అధ్యయనం చేయవచ్చు. మానవ చరిత్ర, వలసల గురించి అధ్యయనం చేయడానికి ఉపయోగపడుతుంది. జన్యుక్రమ విశ్లేషణ ద్వారా జీవుల పరిణామాన్ని కూడా అధ్యయనం చేయవచ్చు. జీవుల మధ్య సంబంధాలను, అవి ఎలా మారుతున్నాయో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. జన్యు క్రమ విశ్లేషణ ద్వారా అధిక దిగుబడిని ఇచ్చే పంటల్ని సైతం అభివృద్ధి చేయవచ్చు. తెగుళ్లను తట్టుకునేలా రకాలను సృష్టించవచ్చు.
సో ఇది చాలా పెద్ద అడ్వాన్స్మెంట్ ఉంది మన బయోటెక్నాలజీ ఫీల్డ్లో మన కంట్రీకే. ఎందుకు అంటే మన ఇప్పుడు చాలా రకాల డిజీజెస్, జెనెటిక్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనిషికి రావచ్చు. ఇంకా ఇప్పుడు కొత్త కొత్త మెడిసిన్స్ వస్తుంది మనిషికి, మన ఈవెన్ ఫర్ క్యాన్సర్ ఇంకా వేరే డిజీజెస్కి కూడా మనిషికి జెనెటిక్ ఇన్ఫర్మేషన్ అంతే వాళ్ళకి ప్రాపర్గా ఒక పర్సనలైజ్ థెరపీ ఇచ్చినకి యూజ్ అవుతుంది. సో ఇలాగా చాలా మనిషికి మన కంట్రీలో, స్పెషలీ మన తెలంగాణ స్టేట్లో ఇక్కడ మినరికం మంచి ఎక్కువ ఉన్నారా అంటే కొద్దిగా జెనెటిక్ డిజీజెస్, రేర్ డిజీజెస్ చాలా మంచి సఫర్ అవుతుంది. సో ఇలాగా రేర్ డిజీజెస్కి కూడా మన పేషెంట్స్కి ఇట్లా జీనోమ్ సీక్వెన్సింగ్ లాగా చేస్తే అంతే వాళ్ళకి డిజీజ్ ఐడెంటిఫై అవుతాయి. ఇప్పుడు గవర్నమెంట్కి ఒక కొత్త పాలసీ వచ్చింది, National Policy for Rare Diseases. So ఇలా మంచికి డిజీజెస్ డయాగ్నోజ్ అవుతాయి అంటే వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఆ పాలసీ నుంచి అవుతుంది.
భారతదేశం విస్తారమైన జన్యు వైవిధ్యాన్ని, వ్యాధుల వైవిధ్యాన్ని కలిగి ఉంది. అందువల్ల ఒక నిర్దిష్ట వ్యక్తికి ఏ రకమైన ఔషధం ప్రయోజనం చేకూరుస్తుందో తెలుసుకోవడం చాలా అవసరం. కొన్ని వ్యాధులు ఒక ప్రాంతంలో ఉండి మరో ప్రాంతంలో ఉండకపోవచ్చు. సమగ్ర జన్యు అధ్యయనం చేసినప్పుడు మాత్రమే అలాంటి వివరాలను నిర్ధారించగలం. ఈ నేపథ్యంలో జీనోమ్ ఇండియా ప్రాజెక్టు కింద సేకరించిన పదివేల మంది జన్యు క్రమ విశ్లేషణ సమాచారం భారతదేశ జనాభా ప్రత్యేకమైన జన్యు నమూనాలను అర్థం చేసుకోవడానికి, నిర్దిష్ట సమూహాలకు నిర్దిష్ట పరిష్కారాలను రూపొందించడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకు భారత్కు సవాలుగా మారిన సికిల్ సెల్ లాంటి జబ్బుల కట్టడిలో ఈ సమాచారం ఎంతో మేలు చేయనుంది. ప్రపంచవ్యాప్తంగా సికిల్ సెల్ వ్యాధికారక జన్యువు గల వారిలో యాభై శాతం పైగా మంది మన దేశానికి చెందినవారే. భారత వైద్య పరిశోధనా మండలి అంచనా ప్రకారం సికిల్ సెల్ జబ్బుతో పుట్టిన పిల్లల్లో ఇరవై శాతం మంది రెండేళ్లలోనే మరణిస్తున్నారు. అంతేకాకుండా ముప్పై శాతం మంది ఇరవై ఏళ్లలోపే ప్రాణాలు కోల్పోతున్నారు. వీరిలో గిరిజనులే అధికంగా ఉంటున్నారు. అందువల్ల సికిల్ సెల్ జబ్బును అర్థం చేసుకోవడం చాలా కీలకం. ఈ నేపథ్యంలో జీనోమ్ ఇండియా ప్రాజెక్టు కింద సేకరించిన సమాచారం ఇలాంటి వ్యాధులను నియంత్రించడంలో మేలు చేయనుంది.
దీని ప్రయోజనాలు కనుక చూసుకునేటట్టయితే, ఒకటి ప్రిసిషన్ మెడిసిన్ మెడిసిన్ అంటాం, వ్యక్తిగత వైద్యం. అది జన్యుపరమైనటువంటి డేటా ఆధారంగా మనం ఈ చికిత్సా విధానాలు ఏదైతే ఉన్నాయో వాటిని వ్యక్తిగతీకరించవచ్చు. అంటే ప్రిసిషన్ చేసేసి దాన్ని పర్సనలైజ్ చేయొచ్చు. అలాగే వ్యాధులపై ఉండేటట్టు జెనెటిక్ ప్రభావం ఏదైతే ఉంటాయో దాన్ని ముందుగానే అంచనా వేసేసి దాన్ని నిర్దిష్టమైనటువంటి చికిత్సలను అందించడానికి కూడా ఇది అవకాశం ఉంది. అలాగే మనకి చాలా జన్యుపరమైనటువంటి రుగ్మతలు ఉంటా ఉంటాయి. వాటిని యొక్క నివారణ అలాగే చికిత్సా విధానాలను కూడా అభివృద్ధి చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఈ జన్యుపరమైనటువంటి డేటా విశ్లేషణ ద్వారా ఆరోగ్య సంరక్షణ విధానాలని డెఫినెట్గా మెరుగుపరుచుకోవచ్చు. అలాగే ముందు కాలంలో రాబోయేటటువంటి మహమ్మారుల్ని మనం ముందుగానే అంచనా వేయచ్చు. వాటికి తగినటువంటి నివారణ చర్యల్ని మనం ముందుగానే తీసుకోవటానికి కానీ అభివృద్ధి చేసుకోవటానికి కానీ చాలా అవకాశాలు మెరుగుపడతాయి.
భూతాపం కారణంగా వాతావరణ మార్పులు సంభవిస్తున్నాయి. అకాల వర్షాలు, అధిక ఎండలు, అధిక చలి, కరువు, తుఫానులు భూమి మీద ఇప్పుడు చాలా సాధారణ విషయాలుగా మారిపోయాయి. ఈ నేపథ్యంలో కొత్త కొత్త వ్యాధులు పుట్టుకు వస్తూ మానవాళికి సవాల్ విసురుతున్నాయి. అదే సమయంలో క్యాన్సర్ వంటి వ్యాధులు ఇంకా అంతం కాలేదు కూడా. అందుకే ప్రపంచవ్యాప్తంగా వైద్య పరిశోధనలు విస్తృతంగా సాగుతున్నాయి. వ్యాధుల్ని కట్టడి చేసే కొత్త కొత్త ఔషధాలు పుట్టుకొస్తున్నాయి. అయినా ఆరోగ్య పరిరక్షణ ప్రతి దేశానికి సవాల్గానే ఉంటోంది. ఈ నేపథ్యంలో జీనోమ్ ఇండియా ప్రాజెక్టు కింద భారత్ పదివేల మంది జన్యుక్రమ విశ్లేషణ సమాచారాన్ని సేకరించడం ఓ ముందడుగే. ఈ సమాచార సేకరణతో జన్యు పరిశోధనల్లో అగ్రరాజ్యాలకు తీసిపోమని చాటి చెప్పింది భారత్. రాబోయే రోజుల్లో జన్యుపరమైన వ్యాధులు, అంటువ్యాధుల చికిత్స, అధునాతన వైద్య విధానాల రూపకల్పనలో ఈ సమాచారం కీలక పాత్ర పోషించబోతోంది. చికిత్స, ఆధునిక వైద్య విధానాల రూపకల్పనకే కాకుండా వివిధ వర్గాల ప్రజల జీవన విధానాలు, అలవాట్ల అధ్యయనంలో మేలు కలిగించనుంది. మొత్తం మీద బయోటెక్నాలజీ పరిశోధనల్లో ఇది భారత్ సాధించిన గొప్ప విజయం.